నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
అనకాపల్లి మండలం సుందరయ్యపేట శివారు మొండిపాలెం గ్రామంలో మండలం యువజన విభాగం అధ్యక్షుడు బాదపు హరికృష్ణ, మండల పార్టీ అధ్యక్షుడు పెదిశెట్టి గోవింద్ ఆధ్వర్యంలో ఇంటింటా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త వలసాల భరత్ కుమార్ ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం వైఫల్యాలను ఎండగట్టారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇచ్చిన పథకాలు, కూటమి ప్రభుత్వంలో ఇస్తున్న పథకాలు వ్యత్యాసాలను ప్రజలకు భరత్ కుమార్ వివరించారు. సూపర్ 6 పథకాలను అమలు అయ్యేదాకా ప్రజలు తరపున పోరాడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి దంతులూరి దిలీప్ కుమార్, గ్రామ నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
2024వ సంవత్సరంలో ఎన్నికలు జరిగినప్పుడు
లేదు, వన్ ఇయర్ అయింది, రైతు భరోసా లేదు. అలాగే జగనన్న ఉన్నప్పుడు డ్వాక్రా మహిళలందరికీ కూడా రుణమాఫీ ఇచ్చారు. ఆ రుణమాఫీలు కూడా ఏమి
ఇలా చూడు. అరే, ఇలా చూడు.
2024వ సంవత్సరంలో ఎన్నికలు జరిగినప్పుడు
లేదు, వన్ ఇయర్ అయింది, రైతు భరోసా లేదు. అలాగే జగనన్న ఉన్నప్పుడు డ్వాక్రా మహిళలందరికీ కూడా రుణమాఫీ ఇచ్చారు. ఆ రుణమాఫీలు కూడా ఏమి
ఇలా చూడు. అరే, ఇలా చూడు.
2024వ సంవత్సరంలో ఎన్నికలు జరిగినప్పుడు.